హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది SR agriculture YouTube channel. Friends, ఈరోజు ఆదివారం నేను మందు స్ప్రే చేసుకోవడానికి రావడం జరిగిందండి. అంటే వర్షాలనే పడతానే ఉన్నాయి కంటిన్యూస్గా, ఒక వారం మాత్రమే వర్షాలు ఆగడం జరిగింది. అయితే ఈరోజు నేను మందులు స్ప్రే చేసుకోవడానికి రావడం జరిగింది కాబట్టి అవి ఏం తెచ్చుకున్నానో, దేనికి తెచ్చుకున్నానో కూడా చెప్తానండి. అలాగే దానికంటే ముందు కూడా ఒక రెండు విషయాలు చెప్పాలనుకున్నాను. అదేంటంటే మొక్కలు వడబడతా ఉన్నాయి కాబట్టి అధిక వర్షాల వల్ల మీరు సాయిల్ డ్రించింగ్ అనేవి చేసుకోండి. వడబడిన మొక్కలకి లేదంటే వడబడతాయి అనే అవకాశం ఉన్న మొక్కలకి కాపర్ ఆక్సిక్లోరైడ్ ఒక ఎకరానికి 600 గ్రాములు, అలాగే రిడోమిల్ గోల్డ్ కూడా ఒక ఎకరానికి 600 గ్రాములు చొప్పున వాటర్లో కలుపుకొని 200 లీటర్స్ వాటర్లో కలుపుకొని డ్రించింగ్ చేసుకోండి. అంటే రెండు ఒకేసారి అని కాదు, అదొకసారి ఇది ఒకసారి. అది వచ్చేప్పటికి పాదుల్లో పోసుకునే పద్ధతి. అయితే మనం పైన కూడా స్ప్రేయింగ్ అనేవి చేసుకోవాలండి. ఎందుకోసం అంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఫంగల్ తెగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి కంపల్సరీ. అంటే ఆకుమచ్చ లాంటివి కానీ లేదంటే షీత్ బ్లడ్ కానీ అలాంటివి వస్తూ ఉంటాయండి. అలాగే కొమ్మ ఎండు మ్యాక్సిమం అవకాశాలు ఉన్నాయి వర్షాలు పడ్డప్పుడు తెగుళ్ళు రావడానికి. కాబట్టి మీరు తెగుళ్ళ నుండి కూడా పంటల్ని పైన స్ప్రేయింగ్ ద్వారా కూడా పంటల్ని కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉందండి. అదేనండి తెగుళ్ళ గురించి చెప్పాలనుకున్న విషయం. అయితే నేను కూడా ఈరోజు తెగుళ్ళకు సంబంధించినటువంటి మందు అయితే తెచ్చుకోవడం జరిగిందండి. మీరు ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గమనించుకోండి రైతు సోదరులారా, మీరు స్ప్రే చేసుకునే మందుల్లో మ్యాక్సిమం అజాక్సిస్ట్రోబిన్ అనే టెక్నికల్ ఉండే మందు స్ప్రే చేసుకోవడానికి అయితే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే నేను ఈ అజాక్సిస్ట్రోబిన్ అనే టెక్నికల్ వచ్చేప్పటికి మన మిరప తోటల్లో మ్యాక్సిమం తెగుళ్ళకి 90% వచ్చే తెగుళ్ళు ఇది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంటుందండి. అంటే అజాక్సిస్ట్రోబిన్ అంటే మనం అమిస్టర్ అంటాం కదండి, దాంట్లో ఉన్న టెక్నికల్. అయితే మన కాంబినేషన్ మందులు కూడా ఉన్నాయి, కస్టోడియా కానీ లేదంటే జిఎస్పి వాళ్ళది ఎస్టీమ్ కానీ ఉన్నాయి. కాబట్టి మీరు అవే తెచ్చి స్ప్రే చేసుకోవచ్చు. అయితే మిత్రులారా, ఈ అజాక్సిస్ట్రోబిన్ అనే టెక్నికల్ వచ్చేప్పటికి దేని దేనికి పనిచేస్తుందో నేను ఇప్పుడు వివరిస్తానండి. మొదటగా వచ్చేప్పటికి షీత్ బ్లైట్ అంటే ఆకు ఎండు తెగులు. ఆకు ఎండు తెగులు అంటే ఆకు పత్రహారితాన్ని కోల్పోయి తెల్లగా పేపర్ లాగా అవుతుందండి. ఆ తెగుళ్ళకు పనిచేస్తుంది. అలాగే కొమ్మ ఎండు తెగులు అంటే డైబ్యాక్ అంటాం దీన్ని. అంటే కొమ్మ పైన నుంచి కూడా ఆకులన్నీ ఎండిపోయి ఆకులన్నీ కూడా రాలిపోవటం జరుగుతుంది, తెల్లగా ఎండిపోవటం జరుగుతుందండి. దీన్నే కొమ్మ ఎండు తెగులు అంటాము. దీనికి కూడా పనిచేస్తుందండి ఈ అజాక్సిస్ట్రోబిన్ అనే టెక్నికల్. అలాగే బూడిద తెగులు అంటే ప్రజెంట్ మనకి అది లేదు కాబట్టి బూడిద తెగులకు కూడా పనిచేస్తూ ఉంటుంది. బూజు తెగులు కొమ్మకుళ్ళు అంటాం కదండి, దానికి కూడా ఈ అజాక్సిస్ట్రోబిన్ అనే టెక్నికల్ అనేది పనిచేస్తుందండి. అలాగే కాయగుళ్ళకు కూడా ఈ అజాక్సిస్ట్రోబిన్ అనే టెక్నికల్ అనేది పనిచేస్తూ ఉంటుందండి. తుప్పు తెగులు అంటే ఆకుల మీద బ్రౌన్ కలర్లో మచ్చలు ఏర్పడి ఆకు కూడా ఒక సైడ్ నుంచి బ్రౌన్ కలర్లో వస్తూ ఉంటుంది. దీనివల్ల ఆకు మొత్తం పండు బారిపోయి రాలిపోవడం జరుగుతూ ఉంటుందండి. దీనికి కూడా ఈ అజాక్సిస్ట్రోబిన్ అనే టెక్నికల్ అనేది పనిచేస్తూ ఉంటుందండి. కాబట్టి నేను వచ్చేప్పటికి ఈరోజు ఈ అజాక్సిస్ట్రోబిన్ అనే టెక్నికల్ అలాగే టెబ్యూకనజోల్ అనే టెక్నికల్ ఉన్న మందు తెచ్చుకోవడం జరిగిందండి స్ప్రే చేసుకోవడానికి. అదే జిఎస్పి కంపెనీ వారి అదే జిఎస్పి కంపెనీ వారి ఎస్టీఎం అండి. అయితే దీంట్లో వచ్చేప్పటికి అజాక్సిస్ట్రోబిన్ 11% ఉంటుంది. అలాగే టెబికనజోల్ 18.3% ఉంటుందండి. అయితే దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే, అంటే మన కస్టోడియా అని కూడా అనుకోవచ్చు. అది అదామా వాళ్ళది కాబట్టి కస్టోడియా, అది ఇది జిఎస్పి వాళ్ళది కాబట్టి ఎస్టీఎం అంటాము. అదే దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది డ్యూయల్ మోడ్ ఆఫ్ యాక్షన్లో పనిచేస్తూ ఉంటుంది. డ్యూయల్ మోడ్ ఆఫ్ యాక్షన్ అంటే ఏంటంటే, ఒకటి ఇది ట్రాన్స్లామినార్ యాక్షన్ కలిగి ఉంటుంది, అలాగే సిస్టమిక్ యాక్షన్ కలిగి ఉంటుందండి. ట్రాన్స్లామినార్ అంటే ఏంటంటే మనం ఆకు మొక్క మీద స్ప్రే చేసుకున్నప్పుడు ఆకు పై భాగాన్ని నుంచి కింది భాగానికి కూడా ఇది వ్యాపిస్తుందండి. అంటే మనం అనుకోవచ్చు ఆకు సన్నగానే కదా ఉంది, మీరు ఎలా చెప్తారు అని. మనకి కనిపించే ఆకు ఎలానే ఉంటుంది. ఒక బాటనీ స్టూడెంట్గా నాకు దాని గురించి తెలుసండి. ఎందుకోసం మనకి స్కిన్ ఎలాగా లేయర్ లాగా ఉంటుందో ఆకు కూడా సేమ్ లేయర్ లాగా ఉంటుందండి. బాహ్య పొర, అంతర పొర, మధ్య పొర అని అలాగా ఉంటుంది. పైన వైపు కింద వైపు రెండు వైపులు కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఈ ట్రాన్స్లామినార్ అంటే మనం మొక్క మీద స్ప్రే చేసుకున్నప్పుడు పైనుంచి కింద దాకా కూడా పెనిట్రేట్ అవుతూ ఉంటుందండి. దీన్నే ట్రాన్స్లామినార్ అంటాము. అందువల్ల ఇది మొక్క ఆకు మొత్తానికి వ్యాపించి తెగులు ఎక్కడున్నా కూడా నిర్మూలిస్తుందండి. ఇకపోతే సిస్టమిక్ అంటే మీకు అందరికీ తెలిసింది కూడా, మొక్క మీద స్ప్రే చేసుకున్నప్పుడు మొక్క మొత్తానికి వ్యాపిస్తుందండి. దానివల్ల తెగులు ఏ ప్రాంతంలో ఉన్నా కూడా తెగులు అనేది నశింపజేస్తుంది. సిస్టమిక్ మందులు మనం మొక్క మీద స్ప్రే చేసుకున్నప్పుడు మొక్క మొత్తానికి వ్యాపించి తెగులు అనేది ఎక్కడే ఉన్నా కూడా కంప్లీట్గా నిర్మూలన చేస్తుందండి. అంతా సిస్టమిక్ గురించి తెలుసుకుంటే అదేనండి. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ ఎస్టీఎం యొక్క ప్రత్యేకత ఇది ప్రివెంటివ్ అండ్ క్యూరేటివ్ లాగా కూడా పనిచేస్తూ ఉంటుందండి. ప్రివెంటివ్ అంటే ఏంటంటే ఒకవేళ మన తోటలో తెగులు అనేది లేనట్లయితే మనం స్ప్రే చేసుకున్నప్పుడు ఆ తెగులు అనేది పంట మీదకి రాకుండా కూడా ఇది కాపాడుతుందండి. దీన్నే ప్రివెంటివ్ అంటాము. ఇకపోతే క్యూరేటివ్ అంటే ఏంటంటే ఇన్ కేస్ మన తోటలో తెగుళ్ళు ఉన్నట్లయితే ఆ తెగుళ్ళని ఇది తగ్గించి వేస్తుందండి. దీన్నే క్యూరేటివ్ అంటామండి. దీని గురించి తెలుసుకున్నట్లయితే ఇదేనండి. అయితే నేను తెచ్చుకున్న ముందు అయితే ఇప్పటికీ చెప్పాను కదండి, ఎస్టీఎం అనేది అజాక్సిస్ట్రోబిన్ 11%, అలాగే టెబికనజోల్ 18.3% ఉంటుంది. మీరు ఇదే తెచ్చుకోవాలని చెప్పేసి రూల్ అయితే ఏం లేదు. మీకు యదామా ఉంటే యదామా వాళ్ళది కస్టోడియా కానీ, లేదంటే ఇంకా వేరే ఏమైనా ఉన్నా కూడా తెచ్చుకొని స్ప్రే చేసుకోవచ్చు అండి. ఇకపోతే రైతు సోదరులారా, ఈ రోజున వచ్చేప్పటికి ఇంకో మందు తెచ్చుకోవడం జరిగింది. అంటే మన పంటలను ఎక్కువ డ్యామేజ్ చేసేది ఏదన్నా ఉందంటే బొబ్బర వైరస్ అనమాట. అందరికీ తెలిసిందే ఇది. దాన్ని గుబ్బ తెగులు అని కూడా అంటూ ఉంటారు కొన్ని చోట్ల. అయితే ఇది వచ్చేప్పటికి తెల్లదోమ వలన వ్యాప్తి చెందుతుంది కాబట్టి మనం తెల్లదోమని నిర్మూలన చేసుకున్నట్లయితే ఈ జెమినీ వైరస్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. కాబట్టి నేను ఈరోజు ఈ తెల్లదోమని కంట్రోల్ చేసుకోవడానికి వచ్చేప్పటికి మందు తెచ్చుకోవడం జరిగింది. అంటే నా తోటలో ఉందని కాదు, జనరల్గా నేను స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉంటా కాబట్టి తెచ్చుకోవడం జరిగింది. ఆల్టర్నేట్గా స్ప్రే చేసుకుంటూ ఉంటా కాబట్టి. అదే అదామా కంపెనీ వాళ్ళది అగాస్ అండి. అయితే దీని డోస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేప్పటికి 250 గ్రామ్స్ అండి. ఇది వచ్చేప్పటికి తెల్లదోమకి పనిచేస్తుంది, అలాగే ఎర్రనల్లికి పనిచేస్తుందండి, అలాగే తామర పురుగుకి కూడా పనిచేస్తుందండి. తామర పురుగు అంటే అందరికీ తెలిసిందే కదా, పై ముడత అంటాము. ఈ మూడింటికి కూడా ఈ డైఫెంత్రాన్ 50% అనేది జనరల్గా మనం పెగాసస్ అంటామండి. అదేనండి దాని గురించి చెప్పుకున్నట్లయితే. అయితే మనం దీని గురించి తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మనం చూపించిన మొక్కకి మళ్ళీ చూపించమాకండి. ఒక అడుగు లేట్ అయినా కూడా ప్రతి మొక్క మీద పడే విధంగా స్ప్రే చేసుకుంటా వెళ్ళండి. కానీ చూపించిన మొక్కలకి 2 సార్లు మాత్రం చూపించమాకండి. ఎందుకోసం అంటే మొక్కలు అనేవి మాడిపోవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి జాగ్రత్త అయితే తీసుకోండి. అయితే ఒక విషయం మర్చిపోయాను నేను చెప్పడం, అదేంటంటే ఎస్టీమ్ చెప్పాను కదండి, అది దాని డోస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేప్పటికి 250 ml నుంచి 300 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు అండి. మర్చిపోయిన విషయం, దయచేసి అది విషయం గమనించుకోండి. అయితే పెగాసస్ గురించి అంటే అగాస్ గురించి చెప్పుకుంటే అదేనండి మనం. అలాగే ఈ చెప్పాను కదా, ఆటోమేటిక్గా మనం ఈ తెల్లదోమని నిర్మూలన చేసుకున్నట్లయితే జెమినీ వైరస్ని మనం ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇకపోతే మిత్రులారా, ఈ అధిక వర్షాల వల్ల చాలా తోటల్లో గ్రోతింగ్ అనేది ఆగిపోవడం జరిగింది. నా తోటలో మాత్రం ఇప్పుడిప్పుడే గ్రోతింగ్ అనేది వస్తూ ఉంది, హ్యాపీగా ఉంది. కొంచెం వానల గ్యాప్ ఇస్తే మళ్ళీ కట్టలు పోసుకొని నరకదోలుకుంటే బాగుంటుందండి, స్పీడ్గా రికవరీ అవుతుందండి. మళ్ళీ చూపిస్తా ఒకసారి మీకు తోట చూడండి అండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, తోట మొత్తం నాకు ఇలా ఈ టైప్లో ఉండేది. చూసారు కదా మిత్రులారా, అలా ఉండేది. కొంచెం హ్యాపీ అండి నేను. అయితే మిత్రులారా, మనం చాలామంది రైతుల తోటల్లో గ్రోతింగ్ అనేది ఆగిపోవడం జరిగింది కాబట్టి మనం ఈ మూడు పద్ధతులని పాటించుకోవాలి. ఒకటి తెగుల్ని నిర్మూలన చేసుకోవాలి, అలాగే వైరస్ని కంట్రోల్ చేసుకోవాలి, అలాగే మన మొక్కని కూడా గ్రోతింగ్ని ఇచ్చుకుంటూ ఉండాలి, అంటే గ్రోత్ని పెంచుకుంటూ ఉండాలండి. కాబట్టి నేను వచ్చేప్పటికి మొక్క గ్రోతింగ్ కోసము, అలాగే మనకి ఫ్యూచర్లో అంటే I mean తోట ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఫ్లవరింగ్ అనేది ఎక్కువ రావాలి, అలాగే సైడ్ బ్రాంచెస్ కూడా చాలా ఎక్కువ రావాలి. కాబట్టి మనం కంపల్సరీ గ్రోత్ ప్రమోటర్స్ అనేవి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. కాబట్టి నేను కూడా ఈరోజు ఒక గ్రోత్ ప్రమోటర్ అనేది తెచ్చుకున్నాను, సింజెంటా కంపెనీ వారి ఇసాబియానండి. చూస్తున్నారు కదా, సింజెంటా కంపెనీ వారి ఇసాబియాను. అయితే ఇది వచ్చేప్పటికి hydrolysed protein and amino acid content వచ్చేప్పటికి 62.5% ఉంటుందండి. అంటే చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి చాలా చాలా బాగా మొక్క మీద ఇది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి మొక్క మీద చాలా బాగా పనిచేస్తూ ఉంటుందండి. అయితే దీని పనితనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ చెప్పాను కదండి, ఇది బ్రాంచెస్ రావడానికి, మొక్క ఎదుగుదల కోసం, అలాగే ఫ్లవరింగ్ అనేది బాగా రావడానికి కూడా ఇది చాలా బాగా ప్రేరేపిస్తూ ఉంటుందండి. అయితే ఇది వచ్చేప్పటికి చిలేటెడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి మనకి మొక్క మీద స్ప్రే చేసుకున్నప్పుడు మొక్క స్పీడ్గా అబ్జర్వ్ చేసుకొని దాని పనితనాన్ని త్వరగా ప్రారంభిస్తూ ఉంటుందండి. కాబట్టి నేను ఈ సింజెంటా వాళ్ళు ఇసాబియాన్ అనేది ఎంచుకోవడం జరుగుతుంది. అంటే మీరు ఇదే తెచ్చుకోమని చెప్పేసి నేను చెప్పడం లేదు. గ్రోత్ ప్రమోటర్స్ మనకి ఉన్నాయి కదండి, ఫ్యాంటా ప్లస్ కానీ ఫ్లంబర్జ్ కానీ ఇలా కొన్ని ఉన్నాయి కదా, వాటిలో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి గ్రోత్ పెంచుకోవడం కోసమని. అదే దాని డోస్ చూసుకుంటే మిత్రులారా, మనం 500 ml తెచ్చుకుంటే 10 పంపుల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అంటే ఒక పంపుకు వచ్చేప్పటికి ఒక 40 ml నుంచి 50 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు అండి. అంటే మొక్క స్టేజ్ని బట్టి మనం ఆలోచించుకొని స్ప్రే చేసుకుంటే బెటర్ అండి. అదే మిత్రులారా, నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్నటువంటి గ్రోత్ ప్రమోటర్ అయితే సింజెంటా కంపెనీ వారి ఇసాబియానం. అలాగే నేను తెచ్చుకున్న అగాస్ ఇదిగోండి, తెల్లదోమకి చెప్పాను కదండి, తెల్లదోమ నిర్మూలన చేసుకోవడానికి తెచ్చుకున్నాను అదామా కంపెనీ వారి అగాసు. టోటల్గా ఈరోజు నేను తెచ్చుకున్న మందులు అయితే ఇవేనండి. ఈ మూడు తెచ్చుకోవడం జరిగింది. ఈ సోదరులు కాబట్టి రైతు సోదరులు గమనించుకొని ఈ తెగుళ్ళ విషయంలో జాగ్రత్తలు తీసుకొని మీ పంటల్ని కాపాడుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళా వచ్చే వీడియోలో కలుద్దామండి. అందరికీ కూడా నమస్కారాలు.